ఆంధ్రుల అందాల నటుడు, అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నటభూషణ్ శోభన్‌బాబు 90వ జయంతిని పురస్కరించుకుని అఖిల భారత శోభన్‌బాబు సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం గోదావరి బండ్ రోడ్లో ఆయన విగ్రహానికి అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సేవా సమితి గౌరవ అధ్యక్షుడు అల్లుబాబి, సలహాదారు బల్లా శ్రీనివాసరావు, అధ్యక్షులు కొనగల్ల శ్రీనివాస్ కుమార్, కార్యదర్శి పూడి శ్రీనివాస్, భట్టిప్రోలు శ్రీనివాస్, భీమవరం సోగ్గాడు ప్రసాద్లు మాట్లాడుతూ తెలుగు సినీ పరిశ్రమలో క్రమశిక్షణకు మారుపేరై నిలిచి ఎందరికో ఆదర్శప్రాయులై ప్రేక్షకుల హృదయాలలో తమ విలక్షణమైన నటనతో చిరస్థాయిగా నిలిచిపోయిన నటుడు శోభన్‌బాబు అని, ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఏటా జయంతి, వర్ధంతి నాడు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ ఏడాది నుంచి ప్రతి ఏడాది సోగ్గాడు శోభన్‌బాబు అవార్డును గ్లామర్ హీరోకి ఇవ్వటానికి నిర్ణయించామని, ఈ ఏడాది హీరో సిద్ధు జొన్నలగడ్డ డీజే టిల్లు ఫేమ్కు ఇస్తున్నామన్నారు. సేవా సమితి సభ్యులు K Anand, A Annavaram, paper mill Sharma, doctor Newton, KS Prakasarao, D Srinivas, G Simhachalam, M Mallikarjunarao, NVV Satyanarayana పాల్గొన్నారు. అనంతరం వైజాగ్ త్రినాథ్ విజయభాస్కర్ తెచ్చిన శోభన్‌బాబు 90 సంవత్సరాల జన్మదిన కానుక పుస్తకాలను ఆవిష్కరించారు. శోభన్‌బాబు సేవా సమితి సభ్యులు ఆకుల సూర్యప్రకాశరావు ధవళేశ్వరం తుంటి ఆపరేషన్ నిమిత్తం నాగరాజు అనే వ్యక్తికి 5,000 ఆర్థిక సహాయం అందజేశారు.
తెలుగువారి అందాల నటుడు నటభూషణ శోభన్‌బాబు గారి 90వ జయంతి పురస్కరించుకొని రాజమండ్రిలోని గోదావరి గట్టున శోభన్‌బాబు గారి విగ్రహానికి నివాళులు అర్పించి యథావిధంగా ప్రతి సంవత్సరంలాగే అన్నదానం అలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. శోభన్‌బాబు గారు మాకు నటుడుగానే కాకుండా మాకు ఒక మార్గదర్శకుడిగా మేము భావిస్తాము. ఎందువల్లంటే ఫ్యాన్స్ అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యాన్స్ ఉండాలన్న రీతిలో ఆయన మంచి మంచి మాటలు చెప్పి మా జీవితాలు బాగుండేలాగా ఉండాలంటే ఏం చేయాలని చెప్పేవారు. అలాంటి అభిమాన నటుడిని కోల్పోవడం బాధాకరం. దానివల్లే మేము ఈ రోజున ఈ విగ్రహం దగ్గర వచ్చి నివాళులు అర్పిస్తూ ఉంటున్నాం.
నమస్తే అండి, నా పేరు పూడి శ్రీనివాసరావు. నేను రాజమండ్రి శోభన్‌బాబు సేవా సమితి జనరల్ సెక్రటరీ, అఖిల భారత శోభన్‌బాబు సేవా సమితి కన్వీనర్ని. ఈ సంవత్సరం శోభన్‌బాబు గారు 90వ జయంతి సందర్భంగా రాష్ట్రంలో ఉన్న చాలామంది అభిమానులు ఇక్కడ రాజమండ్రి మన శోభన్‌బాబు విగ్రహం దగ్గరికి వచ్చి నివాళులు అర్పించడానికి వచ్చారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మార్చి 20 తారీఖుని మేము శోభన్‌బాబు గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా అన్నదానం అది చేస్తుంటాం. మొన్న 1975లో శోభన్‌బాబు గారి సుమారు 6 సినిమాలు గ్రాండ్ సక్సెస్ అయ్యి ఏ హీరోకి లేని విధంగా స్వర్ణయుగం అంటారు శోభన్ బాబుది. దాని సందర్భంగా సోగ్గాడు స్వర్ణోత్సవాలను మన హైదరాబాద్ డిసెంబర్ 19ని అభిమానులందరం కలిసి చాలా ఘనంగా చేసాం. ఆయనతో నటించిన హీరోయిన్లు, హీరోలు, నటీనటులు, డైరెక్టర్లు, నిర్మాతలు అందరూ వచ్చారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా శోభన్ బాబు గారు ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటారు. సోగ్గాడు శోభన్ బాబు అవార్డు అని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి కొత్త యంగ్ హీరోకి, గ్లామర్ హీరోకి ప్రకటించాం. ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డ డీజే టిల్లు ఆయన అంగీకరించారు. ఇప్పుడు తొందరలో ఆయనకి సోగ్గాడు శోభన్ బాబు అవార్డు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు భారతదేశం మొత్తం మీద ఏ హీరోకి లేనటువంటి అభిమానులు జయంతి రోజుని, వర్ధంతి రోజుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఏకైక హీరో శోభన్ బాబు గారు. ఆయన పేరు మీద ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన శోభన్ బాబు గారి విగ్రహం ఏర్పాటు చేసిన గోదావరి బండ్ రాజమండ్రిలో ఈరోజు జయంతి కార్యక్రమాన్ని అభిమానులందరూ ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే మార్చి 20న వర్ధంతి రోజున కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొన్న డిసెంబర్ 19వ తేదీన 50 సంవత్సరాల స్వర్ణోత్సవం, సోగ్గాడు స్వర్ణోత్సవ కార్యక్రమాన్ని అభిమానులు చాలా ఘనంగా నిర్వహించారు. ఇలా అభిమానులు మిగతా హీరోలు ఎలాగున్నా ఈ శోభన్ బాబుకి సంబంధించిన, శోభన్ బాబు గారికి సంబంధించిన హీరోలు అందరూ కూడా ఏ విధమైన సేవా కార్యక్రమాలు చేయాలి, ఎలా చేయాలనేది ఆలోచనలతో ముందుకు వెళ్తుంటారు. అలాగే శోభన్ బాబు గారు ఎప్పుడు కూడా అభిమానుల్ని మీరు మీ జీవితాన్ని, మీ ఫ్యామిలీని, మీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలని చెప్పారు తప్ప పిచ్చగా పిచ్చగా వేడి వేరేగా ఉండాలని ఎప్పుడు చెప్పలేదు. ఆయన్ని అనుసరించిన వాళ్ళందరూ కూడా ఈవేళ హీరోలందరూ కూడా చాలా అత్యధిక ఆదాయం సంపాదించుకుని చక్కగా ఉన్నారు.